Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. మనం చాలాసార్లు ఎగ్ కర్రీ చేసుకుంటాం, కానీ ఓసారి కాస్త డిఫరెంట్గా ఎంతో టేస్టీగా ఇలా ఎగ్ కర్రీని ట్రై చేయండి. ఈ కర్రీ అన్నం, చపాతీ, రోటీ ఇలా ఏ కాంబినేషన్లోకైనా చక్కగా తినేయచ్చు. తక్కువ గుడ్లతో చేసినప్పటికీ కూడా ఈ ఎగ్ కర్రీ ఎన్నో గుడ్లతో చేసినట్టుగా చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పొంగనాల ఎగ్ కర్రీ చేసే ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గుడ్లని తీసుకోండి. ఇక్కడ నేను 8 గుడ్లను తీసుకున్నానండి. మీరు మీ వీలును బట్టి ఎన్నైనా తీసుకోవచ్చు. ఇలా పగలగొట్టుకొని ఒక బౌల్లో వేసుకొని ఈ ఎగ్ మిశ్రమాన్ని మొత్తంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న దాంట్లోకి కాస్త ఉప్పు, అలాగే కొంచెం పసుపును కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, ఇందులోకి మరి కాస్త కొంచెం పచ్చి ధనియాల పొడిని కూడా వేసుకొని 1 స్పూన్ మసాలాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా ఉండలు ఉండలు లేకుండా అంతా బాగా బీట్ చేసుకున్నాక ఇక్కడ పచ్చిమిర్చి ముక్కలు 5-6 పచ్చిమిర్చి ముక్కలని కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక 5-6 టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా బీట్ చేసుకొని ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు గుంట పొంగనాల ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ బీట్ని వేసుకొని అన్నిట్లలో కూడా ఎగ్ బీట్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలాయండి, ఒక సైడ్ కాల్చుకొని మరొక వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ తీసుకోవాలి అన్నీ కూడా. చూడండి, బాగా ఫ్రై అయ్యాయండి మన ఎగ్ పొంగనాలు. వీటిని మరొక వైపు టర్న్ చేసుకొని ఇవన్నిటిని కూడా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఇవి ఈవినింగ్ స్నాక్గా కూడా ఇలా ఊరికే వట్టిగా తినడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇలా అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం.
ఇందులోకే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని, అలాగే మరొక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మన కూరకి సరిపడా పసుపుని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇలా ఉప్పును కూడా వేసుకొని మరోసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇదంతా కలిసేలా మరోసారి కలుపుకున్నాక ఇందులోకి మన రుచికి సరిపడా కారంని కూడా యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకున్నానండి. ఎవరి రుచికి సరిపడా వారు వేసుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకొని ఇలా అంతా కూడా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ పొంగనాలు ఈ కర్రీలోకి ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. దీనిపై నుంచి వెళ్ళి 1 స్పూన్ మసాలా, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎగ్ పొంగనాల కర్రీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి స్నాక్గా తీసుకుంటే కూడా చాలా బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్గా. ఇందులోకి కొంచెంగా కసూరి మేతిని కూడా వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడమే. చూడండి, మన ఎగ్ పొంగనాల కర్రీ రెడీ అయిపోతుందండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఎగ్ పొంగనాల కర్రీ రెడీ అయిపోయింది. ఇంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే.
పర్ఫెక్ట్గా కంప్లీట్గా అయిపోయిందని మన ఎగ్ పొంగనాల కర్రీ. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లో తీసుకోవడమే. ఇలా ఎగ్ పొంగనాల కర్రీ అంతా కూడా ఒక బౌల్లో తీసుకొని పైనుంచి వెళ్ళి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పొంగనాల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది అన్నం చపాతీలోకి అయినా చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.